Allu Arjun Pushpa 2 cinema premiere show రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ జన సందోహం ఏర్పడింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. రేవతి కుమారుడు శ్రీతేజ్కు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో అల్లు అర్జున్తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి అల్లు అర్జున్ బెయిల్ మీద బయటకు వచ్చేశారు. ఇక శ్రీతేజ్ను గత 3 వారాలుగా తెలంగాణ ప్రతినిధులు చూసి వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారు. సంఘటన జరిగినప్పటి నుంచి జగపతి బాబు, ఆర్ నారాయణమూర్తి కుటుంబానికి ధైర్యం చెప్పి భరోసానిచ్చారు. తాజాగా పుష్ప 2 నిర్మాతలు మైత్రి మూవీ మేకర్స్ అధినేతలు రవిశంకర్, నవీన్లు 50 లక్షలు భారీ నష్ట పరిహారాన్ని ప్రకటించారు. ఆ చెక్కును రేవతి భర్త భాస్కర్కి అందజేశారు. వీటితో పాటు అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్, నిర్మాతలు మైత్రి మూవీ మేకర్స్ వారు అందరూ కలిపి 2 కోట్లతో ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేయబోతున్నారట. అందులో 2 కోట్ల రూపాయలు ఉంటాయి. వాటితో రేవతి, శ్రీతేజ్ కుటుంబానికి సాయం చేస్తారు. అలాగే దిల్ రాజు రేవతి భర్త భాస్కర్కి ఫిలిం ఇండస్ట్రీలో ఒక పర్మనెంట్ ఉద్యోగాన్ని కల్పిస్తామని హామీ ఇచ్చారు. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే 25 లక్షలు ఇచ్చాడు. అలాగే శ్రీతేజ్ను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. శ్రీతేజ ఆరోగ్యం మీద ఫుడ్ అటెన్షన్ ఏర్పడింది. అందుకే కిమ్స్ వైద్యులు దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్లను విడుదల చేస్తున్నారు. శ్రీతేజ్ బాగానే కోలుకున్నాడని నిన్న డాక్టర్లు తెలిపారు. ఎటువంటి ఆక్సిజన్ కానీ వెంటిలేటరీ సపోర్ట్ లేకుండా ఊపిరి తీసుకుంటున్నాడని తెలిపారు. అతను అప్పుడప్పుడు కళ్ళు తెరుస్తున్నాడు కానీ ఐ కాంటాక్ట్ కానీ కుటుంబ సభ్యులను గుర్తుపట్టడం లాంటివి కానీ చేయడం లేదని వెల్లడించారు. సైగలను గమనిస్తున్నాడు కానీ మా మాటలను అర్థం చేసుకోలేకపోతున్నాడని వైద్యులు హెల్త్ బులెటిన్లో పేర్కొన్నారు. త్వరలోనే శ్రీతేజ్ కోలుకోవాలని తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు.